అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ysr cheyutha నాలుగో విడత 18,750 రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులతో పాటు మనకు ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించి మహిళల ఖాతాల్లోకి 45 నుంచి 60 సంవత్సరాల లోపు వారికి 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రెండు పథకాల డబ్బులు కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి. ఇక మరొక 2 రోజుల పాటు కూడా ఈ డబ్బుల పంపిణీ అనేది బంద్ అవుతుంది. అంటే ఈ డబ్బులు అయితే జమ కాదనమాట మహిళల ఖాతాల్లోకి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ కాదు, మనకి ఈ 2 రోజుల పాటు కూడా ఎందుకు డబ్బులు వేయట్లేదు, తిరిగి మళ్ళీ కూడా ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు, అలాగే ఎన్ని రోజుల పాటు ఇంకా డబ్బులు జమ అవుతుంది, ఇంకా డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. ఇంకా ysr cheyutha డబ్బులు పడని వారైతే తప్పకుండా లైక్ చేయాలండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడాలి మీరందరూ కూడా, మీకు ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఇంకా ఎవరికైతే ysr cheyutha నాలుగో విడత 18,750 రూపాయలు డబ్బులు జమ కాలేదో, అలాగే మనకు ఎవరికైతే ఓబీసీ ebc nestam కింద ఓసీ కులాలకు సంబంధించి 15,000 రూపాయలు జమ కాలేదో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడాలి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha అనే పథకాన్ని ద్వారా మనకు నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి మహిళలందరికీ కూడా. ఎవరైతే అర్హుల జాబితాలో పేరుందో, ఎవరైతే గతంలో ఈకేవైసీ చేసుకున్నారో, అలాగే ఎవరైతే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు తప్పకుండా ఇప్పటికే డబ్బులైతే పడుతూ ఉన్నాయి. ఇంకా జమ కాని వారి పరిస్థితి ఏంటని చాలా మంది అడగడం జరిగింది. అలాగే 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే ఉన్నాయి. అంటే మరొక 2 రోజుల్లో మంగళవారం రోజున ఎన్నికల ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ప్రభుత్వం కనుక మారితే, లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వస్తే కూడా మనకు డబ్బులు వేస్తారా వేయరా అనేసి అయితే చాలా మంది అడిగారు అనమాట. మీకు అటువంటి డౌట్ అనేది అక్కర్లేదు. ఎందుకంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆల్రెడీ 5,060 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది.
ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 2400 కోట్ల రూపాయలకు పైగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేశారు. ఎక్కువ భాగం డబ్బులు పడాల్సిన వారు ఎవరంటే బీసీ కులాలకు సంబంధించిన వారికి డబ్బులు అయితే పడాల్సి ఉంది. బీసీలలో మనకు బీసీఏ నుంచి బీసీడీ వరకు కూడా మనకు కులాల వారికి అందరికీ కూడా మైనార్టీలకు కానీ అలాగే బీసీ కులాలకు సంబంధించిన వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడాల్సి ఉందన్నమాట. ఇంకా మనకు దాదాపు 2900 కోట్ల రూపాయల వరకు కూడా మహిళల ఖాతాల్లోకి జమ కావాల్సి ఉంది. ఇక ఈ రోజు కూడా కొంతమందికి కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడ్డాయి. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఓవరాల్ గా చూసుకుంటే మనకు 50 మందికి మాత్రం, అంటే 100లో తీసుకుంటే 50 మందికి మాత్రం డబ్బులు పడ్డాయి. ఇంకా 50 మందికి డబ్బులు పడాల్సి ఉందన్నమాట. ఇక ఈ డబ్బులను జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేసింది, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక 2 రోజుల పాటు కూడా పంపిణీ అయితే బంద్ కానుంది. ఈ డబ్బులు అయితే జమ కావట్లేదన్నమాట. ఎందుకు 2 రోజుల పాటు కూడా ఈ పంపిణీ అనేది నిలుపుదల చేస్తున్నారు ఏంటి అనేది వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి అంటే మంగళవారం రోజున 4వ తారీఖు రోజున మనకు ఎన్నికల ఫలితాలు అయితే ఉన్నాయి. ఆ రోజున మనకు అధికారులందరూ కూడా ఎన్నికల ఫలితాలపైన ఉంటారు కాబట్టి, ఎన్నికల ప్రక్రియలో ఉంటారు కాబట్టి మనకు 4వ తారీఖునైతే డబ్బులు అయితే పడట్లేదు. ఇక 5వ తారీఖున కూడా మహిళల ఖాతా రేపు ఒక్కరోజు మాత్రమే ఈ ysr cheyutha డబ్బులు అయితే పడతాయి. తర్వాత 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది తెలిసిపోతుంది. తర్వాత ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం బట్టి మనకు ఈ ysr cheyutha డబ్బులు కంటిన్యూగా జమ చేస్తారా లేకపోతే పెండింగ్ అనేది పెట్టి తర్వాత నుంచి కూడా జమ చేస్తారా అనేది వివరాలు అయితే వెల్లడించాల్సి ఉందన్నమాట. ప్రస్తుతానికైతే రేపు ఒక్కరోజు మాత్రమే డబ్బులు జమ అవుతాయి. తర్వాత 2 రోజుల పాటు కూడా పంపిణీ అయితే బంద్ ఉంటుంది. తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక తిరిగి మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తారా లేకపోతే అక్కడితో ఈ పంపిణీ అనేది నిలిచిపోతుందా అనేది మనం వేచి చూడాలి. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పైన ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించి ఇంకా ఎవరైనా సరే మహిళలకు డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు కంగారు పడాల్సిన పని లేదు, తప్పకుండా డబ్బులు వేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కనుక ఏర్పడితే డబ్బులు వస్తుందా రాదా అనేది మనం తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పడినా కూడా డబ్బుల పంపిణీ ఉంటుందా లేదా అనేది కూడా తెలియాలి. మొత్తానికైతే 2 రోజుల పాటు కూడా మనకు రేపు ఒక్కరోజు మాత్రమే, సోమవారం ఒక్కరోజు మాత్రమే సాయంత్రం వరకు కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. తర్వాత నుంచి కూడా మనకు పంపిణీ అనేది నిలిచిపోనుందనమాట. ఇక ఈ విధంగా అయితే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. డబ్బులు పడని వారైతే ఇంకా టెన్షన్ పడుతున్నారనమాట పాపం. ఎందుకంటే వాళ్ళ వీధిలోనే వాళ్ళ ఊర్లోనే వారికి కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడకపోవడంతో మహిళలందరూ కూడా కంగారు పడుతున్నారు. ఇక ఎస్సీ ఎస్టీకి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పడ్డాయి. బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే డబ్బులు పడాల్సి ఉంది. వారందరూ కూడా టెన్షన్ పడుతున్నారు. టెన్షన్ పడాల్సిన పని లేదు. రేపు ఒక్కరోజు డబ్బులు అయితే పడతాయి. రేపు సాయంత్రం వరకు కూడా మీరు బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక ఎల్లుండి 2 రోజుల పాటు కూడా పంపిణీ బంద్ ఉంటుంది. తిరిగి రేపు ఎల్లుండి మనకు ఏ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందా లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే కొనసాగుతుందా అనేది తెలిసిపోనుంది. మంగళవారం మధ్యాహ్నానికంతా తెలిసిపోతుంది. ఇక అప్పటి నుంచి కూడా కొత్త ప్రభుత్వం మనకు ఏ ప్రభుత్వం అయినా కానీ ఆ ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి మనకి ysr cheyutha నాలుగో విడత 18,750 రూపాయల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ebc nestam పథకం విషయానికి వస్తే ebc nestam పథకానికి సంబంధించి కూడా మనకు 15,000 రూపాయలు ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది.
ఇక ఈ పథకం పరిస్థితి కూడా ఇంతేనండి. ఇప్పటికీ జమ అయిన వారికి డబ్బులు జమ అయ్యాయి, ఇంకా జమ కాని వారు ఉన్నారు. ఈ ebc nestam చూసుకుంటే మనకు ఓసీ కులాలు తక్కువ ఉన్నారు, ఎందుకంటే ఒక కులం వారికి కాబట్టి. ఇక ఇక్కడ చూసుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు 4 కులాల వారికి డబ్బులు కావాలి కాబట్టి ఈ విధంగా మనకు డిఫరెన్స్ ఉంది. కాబట్టి మనకు ఈ పథకాల డబ్బులన్నీ కూడా 2 రోజుల పాటు కూడా పంపిణీ అయితే డబ్బులు అయితే జమ అవ్వదు. ఇక తిరిగి మళ్ళీ కూడా ప్రారంభమవుతుంది. అప్పటి వరకు కూడా మీరు వేచి చూడాలి. ఈ 2 రోజుల్లో మనకు పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశం కూడా లేదనమాట. ఇంకా 100లో తీసుకుంటే మనకు 50% మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి, ఇంకా 50 మందికి డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. కాబట్టి ఇక ఏపీలో ఏర్పడేటువంటి ప్రభుత్వం నిర్ణయం పైన మిగిలిన వారికి డబ్బులు జమ చేయాలా వద్దా అనేసి అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఇంకా మీకు అర్హుల లిస్టులో పేరుందా లేదా తెలుసుకోవాలన్నా, లేకపోతే మీకు ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవాలన్నా కూడా మీరు 1902 నెంబర్కు ఫోన్ చేసి వివరాలంటూ తెలుసుకోవచ్చు. ఇక ఈ డబ్బుల పంపిణీ అయితే 2 రోజుల పాటు డబ్బుల పంపిణీ అయితే బంద్ అవుతుంది. తిరిగి మళ్ళీ కూడా ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక ఏపీలో మనకు రేపు ఎల్లుండి ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో మనకు అప్డేట్ అయితే తెలుస్తుంది. కాబట్టి తర్వాత అప్డేట్ అయితే ఇస్తారనమాట ఈ ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.